నమస్తే. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రోద్యమంలో మహిళల పాత్ర పరిమితంగా అయినప్పటికీ కూడా చాలా ఎఫెక్టివ్గానే ఉన్నది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రోద్యమంలో పాల్గొన్న మహిళా నాయకుల్లో విమల గారు ఒకరు. ఆనాడు జరిగిన ఘటనల గురించి వారి అనుభవాలు ఏమిటి, వారి మాటలను తెలుసుకుందాం. మేడం గారు నమస్కారం.
నమస్కారం.
మేడం, అరవై తొమ్మిది ఉద్యమం జరుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఆనాటి మీ అనుభవాలు ఏమిటి?
kv rangareddy గారు మా మామగారు. వారికి కళ్ళు కనపడకుండా పడుకొని ఉండేవారు ఎప్పుడు. అంటే ఇక కళ్ళు పోయిన తర్వాత పాపం తను ఎక్కువ ఈ యాక్టివిటీలో దీంట్లో పాల్గొనేవారు కాదు. అయితే నా ఉత్తరాలు రాయించేవారు. కుమ్ వారి జీవిత చరిత్ర కొమ్మవరపు సుబ్బారావు గారు అని రోజు వచ్చి రాసేవారు. అప్పుడప్పుడు ఆయన రాకపోతే సుస్థి చేస్తే నన్ను పిలిచేవారు. పిలిచి ఆ చరిత్రను రాయమంటే నేను అప్పుడప్పుడు రాసేదాన్ని. పాపం జరిగే అన్యాయాలను ఒకరొకరు వచ్చి చెప్తూ ఉంటే పాపం ఆయనకు చాలా బాధ అనిపించేది. తన స్నేహితులు నా జ్ఞాపకం ఉన్నంత వరకు మందుముల రామచంద్రరావు గారు, అక్కినేపల్లి జానకి రామరావు గారు, ఇంకా నేను రాసినవి మాత్రం, తర్వాత రఘోత్తమ్ రెడ్డి గారు అని ఒకరు వచ్చేవారు వారు, తర్వాత ఇంకొక ఆయన పేరు పరిషా శ్రీనివాసరావు గారు అని లాయర్ అనుకుంటా ఖమ్మంలో. వీళ్ళందరికీ ఇది జరుగుతుంది, వీళ్ళకి అన్యాయమైంది, మీరు చెప్పగలిగితే చెప్పండి, ఇవి జరుగుతున్నాయని చెప్పి లేఖలు రాయించేవారు. మరి ఆ లేఖలు ఎక్కడ పోయినాయో నాకైతే తెలియదు, కానీ లేఖలు అయితే ఆ మందుముల రామచంద్రరావు గారు మాత్రం ఇమీడియట్గా వచ్చేవాళ్ళు. పాపం ఏం చేద్దామండి రెడ్డి గారు అని ఏదో తనకు తోచినంత చెప్పి ఎవరి సహాయం తీసుకుందాము ఏం చేద్దామని అనుకున్నాను. నాకు అది అట్లా రాయించేవారు. అయితే అయ్యో పాపం అనిపించేది నాకు. ఉద్యమంలో నాకు పెద్ద, అప్పటి వరకు నేను హౌస్ వైఫ్నే ఉంటేనే, పిల్లలు చిన్నగా ఉండేది. అయితే మేము అందరం కలిసి ఈ శాంతాబాయి, అప్పుడు ఉన్నటువంటి లీడర్లు ఈశ్వరీబాయి, తర్వాత శర్మిష్టక్క అని మాకు తెలిసిన ఆవిడ, ఇంకా కొంతమంది లక్ష్మీరెడ్డి అని ఉండేవారు వారు, వీళ్ళందరూ మీటింగ్లు పెట్టి రమ్మని, మీరందరూ చదువుకున్నారు కదా కొంచెం రండి అటెండ్ కాండి, మరి ఇవన్నీ అవుతున్నాయి చెయ్యాలి అని ప్రో ప్రోత్సహించేవారు అన్నమాట. అయితే అట్లా మేము కూడా ఉద్యమ వాళ్ళ బడి సత్యాగ్రహంలో దాంట్లో పాల్గొన్నాం. ఒకరోజు మమ్మల్ని రెండు మూడు సార్లు పోయినాం అనుకోండి ఆ మీటింగ్లకు. ఒకరోజేమో ఆ పోలీస్ స్టేషన్ ముందట మేము అరెస్ట్ అయింది బడీ చౌడి దగ్గర. ఆ రోడ్ అంతా బ్లాక్ చేస్తే ఆ పోలీసు వాళ్ళందరూ మమ్మల్ని కూర్చొని పెట్టుకున్నారు. మా మామగారికి తెలియదు.
నాకు పిల్లలు చిన్న పిల్లలు, చాలా అయ్యో ఇట్లా ఇంట్లో ఎవ్వరికీ తెలియదు మేము పోయినట్టుగా, మాకు మాత్రం తెలుసు, ఒక ఇద్దరు పెద్దలు వాళ్ళకి మాత్రం తెలుసు. సరే మేమందరం పోయినాము, జైల్లో పడ్డాం. అంతకు మొదలే గవర్నర్కు లేఖ ఇయ్యడానికి పోయినాం మేము. జరుగుతూ ప్రొసెషన్ పోతున్నది, పోతుంటే అచ్యుతారెడ్డి అని ఉండేవారు అప్పుడు, మీకు తెలుసు అనుకుంటాను. ఆయన వైఫ్ లలితమ్మ, ఈ శాంత ఎవరెవరు లీడ్ చేసిండ్రో ఆ ప్రొసెషన్లో మేమందరం పోయాం. పోయిన తర్వాత ఖైరతాబాద్ దగ్గర నేను అనుకుంటాను రాజ్భవన్ దగ్గరికి ప్రొసీడ్ అవుతున్నాం. రైల్వే స్టేషన్ ఎట్లుండేదని అన్ని రాళ్ళు అట్లా ఉండేవి. పరిగెత్తుతుంటే పాపం అచ్యుతారెడ్డి బిడ్డ పడిపోయింది, ఆ మొక్క దగ్గర పడిపోయింది, ఇంత ఇంత రాళ్ళు, ఆ పోలీసు వాళ్ళని ఇవన్నీ పడిపోతున్నామని పోలీసు వాళ్ళని ప్రొసెషన్లో ఉన్న బా అబ్బాయిలు కొందరు రాళ్ళతోటి కొట్టేసరికి వాళ్ళు ఏమైందో కానీ ఫైరింగ్ అయింది. ఇక ఇటు పరిగెత్తి అటు పరిగెత్తి మొత్తానికి అందరు కలిసి ముందున్న లీడర్లే మీరందరు ఇక్కడ నిలబడండి అని చెప్పి వాళ్ళు వెళ్ళి గవర్నర్కు లేఖ ఇచ్చి వచ్చినారు. అంత మాత్రం జ్ఞాపకం. అప్పుడు దెబ్బలు తగిలి పాపం మొన్ననే చనిపోయింది ఆవిడ, ఎప్పుడు జ్ఞాపకం చేసుకొని నవ్వేటోళ్ళం. ఆమె పడ్డది రైల్వే ట్రాక్ పైన, ఆ రాళ్ళన్నీ ఇట్లా పలుగురాళ్ళ మాదిరి ఉండేవి కదా ట్రాక్, ఆ పెద్ద మనిషి కూడా పడిపోయింది. బ్రహ్మానందరెడ్డిని తిడుతూ ఉంది, అంతే. అదొక్కటే జ్ఞాపకం ఉంది అప్పుడు. తర్వాత ఇక జైలుకు పోయినాము. ఆ పోలీస్ స్టేషన్ ముందు అందరు బయట ఇస్తే మేము అందరం కూర్చొని ఉన్నాము. మిట్ట మధ్యాహ్నము ఇక పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోయారు జైలుకు. జైలు తీసుకుపోయిన తర్వాత ఇక అక్కడ అందరు సింపతి ఒక నాలుగైదు రోజులు ఉంచుకున్నారు. తర్వాత మేము వచ్చిన తర్వాత మా బావగారు వీళ్ళందరూ కూడా బాగా కోప్పడ్డారు, మీరు మీ జీవితం ఏమవుతుందో మీకు తెలుసా, అసలు చెప్పకుండా ఎట్లా పోయినారు మీరు అందరూ అని. అయితే మీకు ఉద్యోగాలు రావు. నేను అనుకున్నాను మాకు ఉద్యోగం ఏమో లే అనుకున్నాను నేను, ఉద్యోగాలు రావు. అక్కడ జడ్జి అది తీసుకుంటాడు కదండి ఒకటి ఆ స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్ తీసుకొని పంపించేసారు.
స్టేట్మెంటు.
ఐదు రోజులు ఏమో ఉన్నట్టున్నాం.
మీ జైలు జీవిత అనుభవాలు?
చాలా జైలు జీవితం అంటే అక్కడ అందరినీ ఇట్లా చాలామంది ఉన్నాం కదా, వందల మంది ఉన్నాం అనుకుంటా. అయితే ఆ వా ఆ వాళ్ళందరూ మా ముందే కూర్చున్నారు. ఒకరు చంపినోళ్ళని, ఒకరు అదే అంటే వాళ్ళని చూస్తే భయమైంది. కానీ పాపం వాళ్ళ చరిత్ర ఏంటంటే చాలా పాపం అనిపించేది. ఒక ఆయన భర్త ఏదో వాళ్ళ అమ్మను చంపబోతుంటేనో ఏమో ఆమె ఈమె కోపం వచ్చి ఒక రాయి తీసుకొని వేసింది, ఆ వాడు చనిపోయిండు. అంతే అమ్మ, నేను చేసిన తప్పేం లేదని. ఏదో ఒకరొకరు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్. సవతి బిడ్డను బాయిలేసిందని, నేను వెయ్యలేదమ్మా పిల్లనే జారిపడ్డదని ఆమె చెప్పటం, ఇట్లానే ఏదో ఒక కథలు చెప్తుంటారు కదా అట్లా.
అవునవును, అట్లా ఉంటుండే.
అంటే నిజంగా కూడా కావచ్చు అనుకోండి కొందరిని.
ఆ తర్వాత అరవై తొమ్మిది ఉద్యమంలో మీరు జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడన్నా పాల్గొన్నారా?
పాల్గొనలేదు. తర్వాత ఇక్కడ సికింద్రాబాద్లో చూడండి, క్లాక్ టవర్ దగ్గర క్లాక్ టవర్ దగ్గరికి పోయాను.
క్లాక్ టవర్ దగ్గర
అప్పటి వరకు నేను ఉద్యోగం చేస్తుంటాను. ట్వంటీ వన్లో నేను రిటైర్ కాబట్టి అప్పటి వరకు నేను ఉద్యోగం చేస్తాను.
రిటైర్డ్ అయ్యారు.
టూ టూ థౌజండ్ వన్లో నేను రిటైర్ రిటైర్
సిక్స్టీ నైన్లో రిటైర్డ్ అయ్యారు. అరవై తొమ్మిదిలో మీరు ఉద్యోగం చేస్తున్నారా?
లేదు, తర్వాతనే జస్ట్ అరవై తొమ్మిది అప్పుడు ఉద్యోగం లేదు నాకు.
అప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
డిగ్రీ అయిపోయింది. ఏదో బీఎడ్ చేద్దామని చూస్తే అప్పుడన్నీ తెలంగాణ ఎడ్యుకేషన్ తోటి కాలేజీలన్నీ క్లోజ్ చేసిండ్రు కదండి, అందుకని
ఏ కాలేజ్ మీది డిగ్రీ?
ఉస్మానియాలో బీఈడి చేసిన, ఎంఏ చేసిన, ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన.
ఓకే,
అప్పటి వరకే బీఏ చేస్తుంటే నేను రెడ్డి కాలేజీలో.
రెడ్డి కాలేజీలో. మీరు సిక్స్టీ నైన్ మూమెంట్ జరుగుతున్నప్పుడు పబ్లిక్ పార్టిసిపేషన్ ఎట్లా ఉన్నది? విమెన్ పార్టిసిపేషన్ ఎట్లా ఉన్నది?
మేమైతే చాలామంది ఉంటామనుకోండి, నేను కొంచెం తక్కువ పోయేదాన్ని, ఇంట్లో ఉండేదాన్ని కదా, పిల్లలు చిన్నగా ఉండేది, అందుకనే కొంచెం మా బాబు కూడా చిన్నగా ఉండే, అందుకనే కొంచెం తక్కువ పోయేదాన్ని. కానీ పోయేటోళ్ళు అందరు పోయేటోళ్ళం. ఈ స్పీచ్లు చార్మినార్ దగ్గర చూడండి, ఒక అబ్బాయిని పోలీసు వాళ్ళు వచ్చి వాడు పరిగెత్తి ఇంట్లోకి పోయిండనమాట. వాడు ఏదో చేసిపోతున్నాడు అనుకొని ఆ తుపాకీ వెనక భాగం పెట్టి ఇట్లా కొట్టేసరికి వాడు చనిపోయిండు.
బ్యానెట్
అయితే రాత్రికి రాత్రి మేమందరం కలిసి వాళ్ళ దగ్గరికి పోయినాం. మా ఆడబిడ్డలు స్నేహలత తను చాలా యాక్టివ్ ఉండే, ఆమె మేమందరం కలిసి ఏదో కారు తీసుకొని జీప్ తీసుకొని అక్కడ అందరికి పోయి వాళ్ళని కలిస్తే ఇండ్లల్లో నుండి అప్పుడు బయటకు వచ్చారు అందరు. వచ్చి తెలంగాణ రావాలి, Andhra down down go back అని అవన్నీ అట్లా అట్లా చార్మినార్ దగ్గరికి పోయినా ఒకసారి. ఇంకొకసారి అదేదో ప్లేస్ నాకు జ్ఞాపకం వస్తలేదు, ఉప్పు కూడా అని ఉంటుంది ఏదో,
ఉప్పు కూడా ఉంది.
అక్కడ కూడా ఏదో సంఘటన అయిందని మమ్మల్ని తీసుకుపోతే పోయినాం ఆ శాంతబాయి వాళ్ళు అక్కడ. అట్లా
కానీ అరవై తొమ్మిది ఉద్యమంలో మీరు మర్చిపోలేని ఘటనలు ఏమన్నా జరిగిన గుడ్ మీ జ్ఞాపకంలో ఉన్నాయా?
ఇదొకటి చార్మినార్ దగ్గర నాకు చాలా బాధ అనిపించింది. ఇంకొకటి అదే ఒక అబ్బాయి చనిపోయిన అబ్బాయిని చూసినట్టే నేను. నాకు చాలా అంటే పోలీస్ ఫైరింగ్లోనో ఏమో అఫ్జల్ గంజ్కి అందరు పోతుంటే నేను కూడా పోయినా. పోతే నాకు చాలా బాధ అనిపించింది, అబ్బా చూడకపోతే బాగుండేది అనిపించింది. అట్లా అక్కడ ఏదో దెబ్బలు తగిలిన వాళ్ళను అందరినీ తీసుకొస్తున్నారు. అట్లా ఒకటి రెండు అనుభవాలు.
మీరు రెండు వేల ఒకటి తర్వాత ప్రారంభమైన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా?
ఇక్కడ మన మిలియన్ మార్చ్ దాంట్లో
పాల్గొన్నారు మిలియన్ మార్చ్లో. మీ ఎక్స్పీరియన్స్ ఏంది, ఎట్లా వచ్చారు అక్కడికి?
చాలా జనం వచ్చింది. కానీ ఒక్కటి అప్పుడేమో ఇట్లా ఉద్రేకము అట్లా ఉండేది. ఇప్పుడేమో చాలామంది వచ్చిండ్రు కానీ అది అట్లా కనబడలేదు. ఆ ఉత్సాహము, ప్రోత్సాహము, ఉద్రేకము అప్పుడు ఎట్లనైతే కనిపించిందో ఇప్పుడు అందరూ చాలామంది చూ చూడటానికి వచ్చినటువంటి వాళ్ళు, అందులో పాల్గొన్న వాళ్ళు. కానీ నాకు కొంతమందిని చూస్తే మాత్రం చాలా ముసలి వాళ్ళు వచ్చిండ్రు. జనగామ దగ్గర నుండి, తర్వాత నల్గొండ దగ్గర నుండి, తర్వాత ఒక ఆయన కరీంనగర్ అని చెప్పిండు, ఒక లేడీ కూడా వచ్చింది అందులో. వాళ్ళు మీరు ఎట్లా వచ్చిండ్రు, ఎక్కడి నుండి అంటే చెప్పిండ్రు అనమాట. అమ్మ మేము అప్పుడు కూడా పాల్గొన్నాము, ఏమైంది తెలంగాణ ఎట్లయింది, అయ్యో మీరు ఎట్లొచ్చిండ్రు అంటే రెండు రోజుల నుంచి వస్తున్నానమ్మా ఇక్కడికి అని చెప్పిండు ఆయన.
అరవై తొమ్మిది ఉద్యమం తర్వాత రెండు వేల పద్నాలుగు మధ్య తెలంగాణ ఉద్యమం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందన్న నమ్మకం ఉన్నదా మీకు? ఏ క్వశ్చన్ అన్నా ఎక్కడన్నా?
లేదు కానీ నాకు ఒకసారి ఎందుకో చాలా బాధ అనిపించింది. అయితే రాజశేఖర్ రెడ్డి అన్నాడు చూడండి, ఇక్కడ మనం సెకండ్ రేట్ సిటిజన్స్గా ఉండిపోతాము. అయితే ఇక్కడేమో ఆ స్పీచ్ ఇచ్చిండు, అక్కడ పోయేమో మనం సె సెకండ్ అయితే నేను ఎక్కడో కార్లో పోతున్నా మా చిన్న పాపతోటి.
పాస్పోర్ట్ పాస్పోర్ట్ తెచ్చు.
నాకు చాలా బాధ అయింది ఈరోజు, నిన్న అట్లా మాట్లాడి ఈరోజు ఇక్కడ విజయవాడలో ఇట్లా మాట్లాడుతున్నాడు. ఏదో ఒక దేవుడు చూపియాలి తోవ, లేకపోతే కాదు ఇది అంటే ఆ దేవుడు చూపిస్తాడులే తప్పకొస్తుందిలే అన్నది పాప. ఏమొస్తుందో పాప చూడాలి అని అన్న. కానీ నాకొక్కటి మాత్రం అప్పుడు అనిపించింది ఏంటంటే ఇస్తే కాంగ్రెస్సే ఇయ్యాలి. మరి మొదటి నుండి కాంగ్రెస్లో ఉన్నందుక ఏమో మా తల్లిగారు వైపు మా అన్నగారు కూడా కాంగ్రెస్లోనే ఉండేది. ఇస్తే కాంగ్రెస్సే ఇవ్వాలి, లేకపోతే ఇక రాదు. రేపు ఏ పార్టీ వచ్చినా, వీళ్ళు బీజేపీ కానీ ఏది వచ్చినా కూడా నాకు వస్తుందని ఆ నమ్మకం లేదు అనిపించింది. ఎందుకంటే కమ్యూనిస్ట్ వాళ్ళు అగెనిస్టే, బీజేపీ వాళ్ళు అగెనిస్టే. వస్తే ఇస్తే కాంగ్రెస్సే ఇవ్వాలి. ఈసారి కాంగ్రెస్ ఇవ్వకపోతే మాత్రం ఇక తెలంగాణ రాదు అనిపించింది.
ఎందుకు నమ్మకం కాంగ్రెస్ మీద?
నాకెందుకో అంటే సోనియా గాంధీ అంతకు మొదలు కూడా అన్నారు, వస్తున్నారు పోతున్నారు, ఎప్పుడు నమ్మకం లేకుండే. కానీ ఎందుకో ఒకసారి సోనియా గాంధీ మీద మాట్లాడేటప్పుడు ఆహా ఇస్తే ఈమెనే ఇస్తుందిలే అనిపించింది. అంతే.
తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ ఏర్పడిందన్న మాట విన్నప్పుడు మీ ఫీలింగ్ ఏమిటి?
చాలా సంతోషమైంది. కానీ ఒక్కటి నెహ్రూ గారు ఒకసారి ఒక మాట అన్నారటండి, ఆయన లీడర్లు రాజగోపాల్చారి, ఆయన జ్ఞాపకం వస్తలేదా, కృపలాని అనుకుంటా, ఏది ఇదంతా బ్లాక్ మనీ అయిపోతున్నది, మరి దీనికి ఏదన్నా ఒక ఇది చెయ్యాలి కదా, అవినీతి ఏదే ఏమవుతుంది ఏమవుతుంది లేదు సార్, ఏమి ఈ పైస ఎక్కడ పోతుంది, మన దీంట్లోనే ఉండిపోతుంది, మన కంట్రీలోనే ఉండిపోతుంది కదా, బయటికి పో అంటే అట్లా అది తప్పు కదా అని. ఇప్పుడు నాకు తెలంగాణ రాష్ట్రం చూస్తుంటే ఆ వచ్చిన డబ్బు అంతా ఇక్కడే ఉందేమో కానీ అవినీతి మాత్రం ఇంకా పేర్కపోయింది అనిపిస్తుంది. ముందుకు ఇప్పటికి తలుసుకుంటే ఇక అసలు హద్దు లేకుండా పోయిందేమో అనిపి దీన్ని కూడా అంతం చేసేటోడు రావాలి అనిపిస్తుంది. అదొక్కటి తప్పితే నేనేం కోరుకోవటం లేదండి. అవినీతి పోయిన రోజే మనం. ఇంకొకటి త్రికరణ శుద్ధి అంటారు చూడండి, మాట, అదే కర్మ, అవన్నీ కూడా ఆత్మ మూడు ఉన్నప్పుడే వాళ్ళు పైకి రాగలుగుతారు, మనం కూడా ముందుకున్నాడు. అది రావాలి. ఒకటి పైకి ఒకటి మాట్లాడతారు తీయగా, లోపల ఒకటి చేస్తారు అంటే అది సత్యమేవ జయతే, సత్యం గెలవాలి అంతే. ఇక ఇదంతా ఇవన్నీ మాట్లాడొద్దు అంటారు కానీ ఇప్పుడు ఇక మాట్లాడక మాట్లాడకపోయినా మనం మనమన్నా అనుకోవాలి
అన్ని రికార్డ్ అయితే ఏం ఉండని, రికార్డ్ అయి ఉంటాయి ఎప్పటికీ.
అంతే.
మర్రి చెన్నారెడ్డి గారితో పరిచయం ఉందా?
పరిచయం ఉంది.
కేసీఆర్కు మర్రి చెన్నారెడ్డికి తేడా ఏమిటి?
ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్. ఎవరు? చెన్నారెడ్డి. ఒక ప్లాన్ వేసిండంటే అది ఒక పది కాలాల పాటు ఉండేటట్టు ఆలోచించేటోడు. ఈ కేసీఆర్ గారేమో ఇప్పటికిప్పుడు అంటే చూడండి, ఆయన ఏది చేసినా పాపం ఆయన కలిసి రాలేదనుకోండి, ఊళ్ళల్లో కూరగాయల కొరకని కార్గో అది పెట్టాడు కదా ఎవరు, చెన్నారెడ్డి గారు. నిజమే, రైతులకు అది చాలా లాభమే.
కూరగాయలన్నీ ఒక్క గంపెడు తీసుకొని వాడు మార్కెట్కి రావాలంటే ఎంత కష్టం అండి కదా. వాడు ఆ దాంట్లో పెట్టి ఎంతనన్నా రానియండి, ఆ రేటు అక్కడ కట్టించినప్పుడు వానికి వచ్చేది, అది ఒక లాభమయ్యేది. కానీ దాన్ని లేకుండా ఏమి చేసినా కూడా ఇక తప్పకుండా ఊరికి ఒక రోడ్డు ఉండాలి అన్నాడు, బల్బ్ ఉండాలి అన్నాడు. అది సాధ్యం. ఆయన అట్లా అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీ చాలా ఉంది, కానీ కొంచెం మనిషికి ఇది ఉండేదనుకోండి. ఇంకొకటి నాకు సెట్విన్ బస్సులది కూడా అప్పుడు లాభం అనిపించింది. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఇస్తున్నారు డబ్బులు కదా, ఏది పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్ తోటి ఏమవుతుంది, తింటున్నారు, తాగుతున్నారు, అట్లా చెడిపోతున్నారు తప్ప వర్క్ చెయ్యాలి అన్న ఇది వస్తలేదు, ఒక్కరికి కూడా వస్తలేదు. పని చేస్తే కష్టపడి పని చెయ్యాలి అనేది రావడం లేదు.
వేరియేషన్ ఉంది
ఉన్నది, చాలా ఉందండి అట్లా. ఒక్కటే మీరు భూములు ఏ ధనవంతులమని ఇట్లా అనుకోకండి, మీరు బిజినెస్ చేయండి మొదలు. మద్రాసులో ఈ ఒక్కదానిపైననే ఆధారం అనుకోకండి. అట్లా కొంచెం అడ్మినిస్ట్రేషన్లోనైతే నేను ఆ ముందు సూపు ఏదైతే ఉందో అది కొంచెం ఆ ఇంటెలిజెన్స్ ఇప్పుడు కనపడదులేండి. ఇక వేరే లోపాలు ఏమున్నా ఉన్నాయనుకోండి.
madam. Thank you thank you very much. అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య జరిగిన ఉద్యమంలో వారి అనుభవాలు ఇవి, ఆనాడున్న పరిస్థితులు ఇవి. Thank you.